హలో ఫ్రెండ్స్, నేను మీ narsingtiles and construction works Telugu. మీరు చూస్తున్నారు ఈరోజు మన ఛానల్లో వంటగది గ్రానైట్ దగ్గర ఎస్ డిజైన్ అంటాం. అదే ఇది అయితే లవ్ డిజైన్ అండి. లవ్ డిజైన్ అంటే హార్ట్ సింబల్, హార్ట్ సింబల్తో డిజైన్ వచ్చేలాగా మార్క్ చేస్తున్నాం. చూసారు కదా, మీకు పర్ఫెక్ట్ షేప్ రావడం కోసం బకెట్ని 20 లీటర్ల బకెట్ని బోర్లించి మార్కింగ్ చేశాను. చూడండి, అది ఎలాగో మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇది మ్యాక్సిమం ఎంత అంటే 2 అడుగులు. ఎలాగో కిచెన్ ప్లాట్ఫామ్ వెడల్పు 2 అడుగులు, 24 అంగుళాలు 25 అంగుళాలు అని ఉంటుంది. అలాగే హైట్ కూడా 22 అంగుళాలు కానీ 24 అంగుళాలు కూడా పెట్టుకోండి ఫ్రెండ్స్. సో ఇలా ఆల్రెడీ అక్కడ మార్కింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇవి 4 ఇంచ్ 4 ఇంచ్ అండి అవి. చూడండి, ఇక రైట్ యాంగిల్తో చూపిస్తున్నాను కదా, టేప్తో చూపిస్తున్నాను చూడండి. ఇటు 2 అడుగులు అటు 2 అడుగులు పెట్టుకున్నాక 4 ఇంచ్ 4 ఇంచ్, అక్కడ 4 ఇంచ్ అది 4 ఇంచ్. ఓకేనా ఫ్రెండ్స్, ఇది 4 ఇంచ్ అది 4 ఇంచ్ పెట్టి ఇలాగా రైట్ యాంగిల్తో కానీ లేదా ఏదైనా టైల్తో కానీ మూలమట్టం ఉండేదాంతో గీత గీసుకోండి. అలాగే ఇక ఆ మిగిలిన పోతే సెంటర్ పాయింట్, ఆ సెంటర్ భాగాన్ని రైట్ యాంగిల్ తీసిన తర్వాత మిగతా భాగాన్ని సెంటర్ భాగం చేయాలి. ఆ సెంటర్ లైన్ ఉంది కదా, దాన్ని 2 భాగాలు చేసాం మనం. సో అంటే సెంటర్ మార్కింగ్ చేసాం. సో 22 అంగుళాలు వస్తే అందులో 11 అంగుళాలకి సెంటర్ మార్క్ చేసి ఇప్పుడు బకెట్ తెప్పించి అలా కరెక్ట్గా పర్ఫెక్ట్ షేప్ రావడానికి చూడండి నేను తీసుకున్న జాగ్రత్తలు. అక్కడ ఎడ్జ్ ప్లస్ ఇక్కడ సెంటర్ రెండు మార్కింగ్ దగ్గర నుంచి ఇప్పుడు మార్క్ చేయడమే friends. It is very simple friends. ఇలాంటి మరిన్ని ఉపయోగకరమైన వీడియోస్ ఒక్కటైనా ఉంటుంది అందులోని. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఉంచండి ఫ్రెండ్స్. పక్కన ఉండి గంట సింబల్ని యాక్టివేట్ చేయండి. మీరు కనుక మన ఛానల్ ఫస్ట్ టైం వచ్చేటట్టయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే టైల్స్ ట్యుటోరియల్ ప్లేలిస్ట్ని చెక్ చేయండి. మీకు కావాల్సిన మ్యాక్సిమం దేనికైనా మార్కింగ్ చేయడానికి ఒక మెథడ్ అనేది ఉంటుందండి. దాన్ని బట్టి ఏ డిజైన్కైనా సరే ఒక మెథడ్ అని ఉంటుంది. దాని ప్రకారంగా తీసుకుంటే మీకు ఈజీగా డిజైన్ అనేది రావడం జరుగుతుంది. సో పర్ఫెక్ట్గా కూడా వస్తుంది. చూడండి, హిందీ వాళ్ళ ఏం చేస్తున్నాడంటే మా సంతు ఫస్ట్ ఒక లైన్ పైన ఎగ్జాక్ట్గా మార్కింగ్ మీద చెరిగిపోకుండా గీతలా గీసుకోవాలి గ్రానైట్ కటింగ్ బ్లేడ్తో, మిషన్తో. సో తర్వాత స్పాంజ్తో వాటర్ పెట్టి కటింగ్ చేయాలి. ఓకేనా ఫ్రెండ్స్, జాగ్రత్తగా మోప్ కూడా చేసుకోవాలి. కిందంతా ఇసుక కానీ లేకపోతే ఇటుకలు కానీ కటింగ్ చేసి ఎస్ దగ్గర ఇరిగిపోకుండా కింద మోపింగ్ అనేది కూడా అంతే ఇంపార్టెంట్. సో అటువైపు లైన్ కొద్దిగా రైట్ యాంగిల్ లేదు రాయి, అందుకే అక్కడ కట్ చేయడం జరిగింది, చూసారు కదా. సో ఇప్పుడు ఫస్ట్ ఈ కార్నర్ ఆ కార్నర్ ఓపెన్ చేసేయాలి.
చూసారు కదా, సో షేప్ ఎలా వచ్చింది అనేది నీట్గా వచ్చింది కదా. చూడండి, క్లీనింగ్ కూడా చేస్తే ఇంకా చాలా నీట్గా కనబడుతుంది. అసలు 100 అంటే 100% పర్ఫెక్ట్గా వచ్చిందండి షేపు. దీన్ని ఇప్పుడు పాలిష్ చేస్తున్నాడు సంతుబాయ్. పాలిష్ ఎలా చేయాలో తెలియకపోతే మన ఛానల్లో పాలిష్కి ఏ బిట్లు కొట్టాలనేది నేను చెప్పానండి. నెంబర్ చూపిస్తూ మరి చెప్పాను. సో ఇప్పుడైనా చెప్పమంటే ఇప్పుడు ఒకసారి చెప్తాను, ట్రై చేయండి. ఫస్ట్ రఫ్ బిట్ వేయండి, తర్వాత 60 నెంబరు, తర్వాత 2 3 4, 3 ప్లేయింగ్ బిట్స్ వేసి తర్వాత లాస్ట్లో బఫరింగ్ వీల్ వేయండి. 600 నెంబరు కానీ దాని అబవ్ కానీ సూపర్ అంటే సూపర్ ఉంటుంది, ఎక్సలెంట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, మనకి ఏదైతే గ్రానైట్ ఉందో ఆ గ్రానైట్లో మెరిసిపోద్ది మీరు పాలిష్ పెడుతూ ఉంటే. ఫ్రెండ్స్ అలానే సింక్ కూడా క్వార్ట్జ్ సింక్ అండి. ఇది కిచెన్ ప్లాట్ఫామ్ ఆల్రెడీ ఫిక్స్ అయిపోయింది. సో ఎర్రలైట్ కలిపేసి ఆల్రెడీ కాయిన్ బీడింగ్స్ కూడా కటింగ్ చేయడం జరిగింది. ఫస్ట్ కాయిన్ బీడింగ్ పెట్టింగానే తర్వాత వెంటనే మన ఎస్ డిజైన్ని, అదే లవ్ ఆర్ట్ సింబల్ డిజైన్ని కార్నర్లో పెట్టడం జరుగుతుంది. చూడండి, ఫస్ట్ 2 గమ్ములు వేసి అలాగే దేని మూత దానికే పెట్టండి. ఎక్కువైందని గంట కొద్ది తీసి అందులో వేస్తున్నాడు. రెండు మిక్స్ చేసిన తర్వాత అందులో ఎందులో వేయకండి పొరపాటును కూడా. అది సెపరేట్గా ఉన్నప్పుడు మాత్రమే అది మిక్స్ అవ్వకుండా ఉంటాయి. రెండు ఏమాత్రం కలిసినా ఆఖరికి కప్పులో ఉన్న కప్పు కూడా అంటుకుపోద్ది. తర్వాత మళ్ళీ మనం మిషన్తో కట్ చేసి తీసుకోవాల్సిన పరిస్థితి. సో ఎక్కడెక్కడైతే కాయిన్స్కి కటింగ్ చేశానో అక్కడ ముందుగా ఫిల్ చేస్తున్నాడు గంటాజీ. సో అలాగే ఇక్కడ కూడా పెట్టేసి కాయిన్ బీడింగ్ పెట్టడం ఎలా తెలియకపోతే మన ముందటి వీడియోస్లో క్లియర్గా చూపించడం చెప్పింది, మార్కింగ్ ఎలా చేయాలి ఏంటి అనేది. చాలామంది అంచనాగా పెడుతూ ఉంటారు, సో సెట్ అవ్వదు. అదే కానీ మీరు ప్రాపర్గా ఒక మార్కింగ్ అంటూ తీసుకొని పెడితే సూపర్ అంటే సూపర్గా ఎక్సలెంట్గా వస్తుంది. ఇది మాత్రం మీరు ఆటోమేటిక్ చేస్తుంటే మీకే ఎక్స్పీరియన్స్ వస్తూ ఉంటుంది. సింక్ లాస్ట్లో ఫిక్స్ చేయొచ్చని ముందుగానే ఫిక్స్ చేయలేదండి, ఎందుకంటే ఇంకా బోర్డు వర్క్ ఉంది. వాల్ టైల్స్ వేసినాక అవసరమైతే పెట్టేద్దాం. సో ఇంకా అలాగే మన వర్క్స్ అనకాపల్లి వైజాగ్ ఏరియాస్లో అందుబాటులో ఉంటాయండి. మీరు టైల్స్ అండ్ గ్రానైట్ వర్కర్స్ అయినా, లేదా కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నా, లేదా హౌస్ ఓనర్స్ అయినా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన tiles tutorial playlist, granite tutorial ప్లేలిస్టులు ఉంటాయి ఫ్రెండ్స్. మీరు ఒకసారి విజిట్ చేయండి. నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే ఉపయోగకరమైన వీడియోస్ మ్యాక్సిమం మన ఛానల్లో వస్తూ ఉంటాయి.
చూడండి, ఇప్పుడు మా సంతుబాయ్ తీసుకొచ్చి పెడుతున్నాడు గోడ నుంచి. గోడకి గాడి అవసరం ఉండదండి, ఎందుకంటే టైల్స్ వస్తాయి కాబట్టి ఇటు అటు క్లోజ్ అయిపోద్ది, గోడ లోపల ఉన్నట్టే ఉంటుంది. సో కాకపోతే ఒక 1 రూపీ కాయిన్ ఇలా పెద్ద డిజైన్ పెట్టినప్పుడు 1 లేదా 2 రూపాయి కాయిన్స్ కటింగ్ చేసి పెట్టండి, ఇంకెప్పటికీ ప్రాబ్లం అనేది ఉండదు. చూడండి, సంతుబాయ్ మార్క్ చేస్తున్నాడు, కటింగ్ చేస్తాడు ఇప్పుడు కాయిన్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. జై హింద్. ఛానల్ వాచ్ చేస్తూ ఉండండి.